పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్.
ప్రియమైన స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇరవైవ కీర్తన మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకునుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు. ఈ ప్రభా, ప్రత్యేకంగా ఈ సమయంలో నాయన ఈ యొక్క కీర్తనలో మూడవ వచన భాగాన్ని మేము ధ్యానిస్తుండగా మీ సహాయం మాకు అనుగ్రహించండి. ఈ మాటలు మా అందరికీ కూడా మేలుకరంగాను దీవెనకరంగా ఉంచండి, మీకు మహిమకరంగా ఉంచమని యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైనటువంటి వారులారా, ఈ కీర్తనను ఇరవయవ కీర్తనను మనం రాజకీర్తన అని పిలుస్తాం, రాయల్ సాంగ్ అని అంటాం. ఈ యొక్క కీర్తన, ఈ కీర్తనలో మన ముందున్నటువంటి వచన భాగము, ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకము చేసుకొనుగాక. ఈ యొక్క కీర్తనలో ప్రాముఖ్యంగా ఇశ్రాయేలీల యొక్క మరి నమ్మకం, లేకపోతే ఇశ్రాయేలీల యొక్క ఒప్పుకోలు కనిపిస్తుంది. ఏంటి ఇశ్రాయేలీల యొక్క ఒప్పుకోలు అని అంటే, ఇస్రాయేలీలు రాజు యుద్ధానికి వెళ్ళేటప్పుడు మరి ఆయనకు విజయం ఇచ్చేటటువంటిది ఆయన ఖడ్గం నుండి వచ్చేటటువంటి బలము కాదు, లేకుంటే ఆయన భుజబలము కాదు, దేవుని యొక్క సార్వభౌమత్వములో నుంచే దేవుడు రాజుకు విజయం ఇస్తాడనేటటువంటి ఒక అసామాన్యమైనటువంటి నమ్మకాన్ని ఇస్రాయేలీలు కలిగి ఉంటారు. ఆ విషయాన్నే ఈ కీర్తన వెల్లడిస్తుంది. ఈ మూడో వచనంలో చూడండి, నిన్న మనము రెండో వచనాన్ని ధ్యానం చేసుకున్నాం. ఈరోజు ఈ మూడో వచనంలో మనం చూసినట్లయితే మూడు విషయాలు మనకు జ్ఞాపకం చేసుకోవచ్చు. అదేంటంటే గాడ్స్ రిమెంబరెన్స్, దేవుడు జ్ఞాపకం చేసుకోవటం, దేవుని యొక్క జ్ఞాపకం. లేకుంటే రెండవది నెక్స్ట్ ఏమిటంటే గాడ్స్ యాక్సెప్టెన్స్, మూడవది గాడ్స్ బ్లెస్సింగ్స్. దేవుడు దేవుడు జ్ఞాపకం చేసుకోవటం, దేవుడు అంగీకరించటం, దేవుడు ఆశీర్వదించటం. ఈ మూడు మాటలను ఈ యొక్క కీర్తనలో మనం చూసుకోవచ్చు. జాన్ స్టాట్ అనే దైవజనుడు ఒక మాట అన్నాడు, కీర్తనలు ఇశ్రాయేలీల యొక్క మతపరమైన లేకుంటే విశ్వాసపరమైనటువంటి ఆ యొక్క అనుభవాలను నమోదు చేయటం మాత్రమే కాదు, దేవునికి ఇశ్రాయేలు ప్రజలకు మధ్యలో ఉన్నటువంటి వడంబడిక సంబంధానికి ఈ యొక్క కీర్తనలు ఒక కిటికీలు వంటివి అన్నాడు. ఇంకా ఏమన్నాడంటే వారి వారి యొక్క వర్షిప్లో కానివ్వండి, ఇశ్రాయేలీల యొక్క వర్షిప్లో కానివ్వండి, ఇశ్రాయేలీల యొక్క వార్లో కానివ్వండి, ఇశ్రాయేలీల యొక్క వెయిటింగ్లో కానివ్వండి, వర్షిప్, వార్, వెయిటింగ్, వారి ఆరాధనలో, వారు వారి యొక్క యుద్ధాలలో, వారు ప్రభు కొరకు వేచి ఉండటంలో వారి విశ్వాసం ఎంత సజీవంగా ఉందో ఈ కీర్తనలు తెలియజేస్తాయి అని ఆయన చెప్పాడు. అందుకోసమని ఇక్కడ ఆయ పరిశ ఇక్కడ అంటాడు, ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకునుగాక. ఈ నైవేద్యములు అనేటటువంటివి మూడు విషయాలను తెలియజేస్తున్నాయి. ఏమిటంటే గ్రాటిట్యూడ్ని, అంటే వారికి ఉన్న కృతజ్ఞతను, లాయల్టీని, నమ్మకత్వాన్ని, అదేవిధంగా కవనెంట్ ఫెయిత్ఫుల్నెస్ని, అంటే నిబంధన మరి విశ్వాసాన్ని ఈ యొక్క అర్పణలు అనేటటువంటి నైవేద్యములు అనేవి జ్ఞాపకం చేస్తున్నాయి. ఈ నైవేద్యాలు లేవ్యకాండములో ఉన్న రెండవ అధ్యా రెండో అధ్యాయములో ఉన్న నైవేద్యాలను చూపిస్తూ ఉన్నాయి. రాజు యుద్ధానికి వెళ్లే ముందు ఈ యొక్క కీర్తన ఇశ్రాయేలీలు పాడారు. అంటే రాజుకి యుద్ధాల్లో యుద్ధంలో జయమిచ్చేవాడు దేవుడే. వారి నమ్మకం, వారి యొక్క దృఢమైన విశ్వాసం అదే. ఈ రోజున దేవుడు మన జీవితాల్లో మనం మన యొక్క మనం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు, మనం ఎదుర్కొంటున్నటువంటి జీవితంలో మనం ఎదుర్కొనే తుఫాన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో మనం విజయం పొందాలంటే తప్పకుండా దేవుని యొక్క సహాయము కావాలి, దేవుని యొక్క కరుణా కటాక్షములు కావాలి. మనం ఈ తుఫాన్లన్నిటిలో వీటన్నిటినీ ఓవర్కమ్ చేయాలంటే దేవుని బలము మనకు కావాలి. అందుకోసమనే ఇశ్రాయేలీలు ఏం చేసేవాళ్ళంటే వారు పోరాటానికి వెళ్ళేటప్పుడు, యుద్ధానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా వారు చేసేటటువంటి పని ఏమిటంటే వారు దేవునికి అర్పణలు అర్పించేవాళ్ళు. ఇతర దేశాలు ఎవరైనా కూడా ఇతర జాతుల వారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయుధ సామగ్రిని సిద్ధపరచుకుంటారు. వారికి ఉన్నటువంటి ఆ యొక్క బలానికి సంబంధించిన ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో శత్రువుని జయించడానికి ఆ ఏర్పాట్లన్నీ చేసుకుంటారు. కానీ ఇశ్రాయేలీలు ఒక్కరు మాత్రమే వారు అర్పణలు అర్పిస్తున్నారు, వారు బలులు అర్పిస్తున్నారంటే గుర్తేమిటంటే ఇశ్రాయేలీలు యుద్ధానికి సిద్ధపడుతూ ఉన్నారు. అంటే ఇది చాలా భిన్నమైన ప్రత్యేకమైనటువంటి సిద్ధపాటు, ప్రత్యేకమైన విధానం. ప్రియ సంఘమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం ఎదుర్కొనే ప్రతి సవాళ్లను అధిగమించాలంటే దేవుని సన్నిధిలో ఈ నైవేద్యములు అర్పణలు అర్పించాలి. అంటే ఈ రోజుల్లో నైవేద్యం అంటే ఏమిటి?
అర్పణలు అంటే ఏంటి? ఆ రోజున ఇశ్రాయేలీలు ఆ నైవేద్యాలు, గ్రెయిన్ ఆఫరింగ్, మీల్ ఆఫరింగ్ ఇవన్నీ చేశారు. కానీ నేటి దినాల్లో ఈ అర్పణలు అంటే ఏమిటంటే, our offerings today are not grain or animals but our prayers, మన ప్రార్థనలు, అవర్ వర్షిప్, మన యొక్క ఆరాధన, అవర్ గివింగ్స్, మనము ప్రభువుకి ఇచ్చేటటువంటి ఆ యొక్క కానుకలు, our and our act acts of service, ప్రభువు కొరకు చేసేటటువంటి పని. ఇదే మనము నేటి దినాల్లో మనము అర్పించేటటువంటి అర్పణ. నీ జీవితంలో నీవు విజయం పొందాలని చూస్తే, నీ జీవితంలో నీవు నీ నీ యొక్క యుద్ధాలలో నీవు గొప్ప విజయాన్ని పొందాలి, ఆ పోరాటంలో నీ విజయాన్ని పొందాలి అంటే నీవు నేను మనమందరము తప్పకుండా ఆయన సన్నిధిలో ప్రార్థించే వారముగా, ఆయనను ఆరాధించే వారముగా, ఆయన యొక్క పరిచర్యకు, ఆయన యొక్క సంఘానికి మరి ఆర్థిక ప్రోత్సాహాన్ని ఇచ్చేటటువంటి వారముగా, అదేవిధంగా ఆయన యొక్క పరిచర్యకు మనము సహకారం అందించి ఆయన పరిచర్య చేసేవారముగా ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు నీవు ఎదుర్కొనేటటువంటి యుద్ధాలు ఏవైతే ఉన్నాయో ఆ యుద్ధాలన్నిటిలో పూర్తిగా పూర్తిగా దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు తప్పకోకుండా. ఇక్కడ చూడండి అంటాడు, ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకము చేసుకునుగాక. ఈ జ్ఞాపకము అనేటటువంటి మాట మనకి ఎప్పుడైతే వస్తుందో అక్కడ మనం ఏం ఏం రాసుకోవాలంటే దేవుడు మనకు మేలు చేయునుగాక. దేవుడు దేవుడట మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు అంటే అర్థం ఏంటంటే దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. దేవుడు తన క్రియను నీ పట్ల ప్రారంభించబోతూ ఉన్నాడు. దేవుడు తన అద్భుతమైన కార్యములను నీ పట్ల జరిగించబోతున్నాడు. ఇంతకాలం స్తబ్దుగా ఉండవచ్చు, ఇంతకాలం ద్వారాలు మూయబడి ఉండవచ్చు, కానీ నువ్వు ఆయన చిత్తంగా నువ్వు నువ్వు ఆయన చిత్తానుసారంగా వెళ్ళినట్లయితే, చిత్తానికి అనుకూలంగా నీవు క్రియలను చేసినట్లయితే దేవుడు తప్పకుండా నీవు నిన్ను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు, నీకు మేలు చేస్తాడు. ఇంకొక మాట ఏమిటంటే జ్ఞాపకము చేసుకునుట, లేకపోతే ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, నిన్ను గుర్తుంచుకుంటున్నాడు, నిన్ను గుర్తు చేసుకుంటున్నాడు అంటే అర్థం ఏంటంటే అక్కడ మనం ఏం రాసుకోవాలంటే నిబంధనని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మనల్ని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటాడు, దేవుడు మనల్ని ఎందుకు గుర్తుంచుకుంటాడు అనంటే ఆయన మనతో చేసిన నిబంధనను బట్టి. ఆ నిబంధన ఏంటి? ఆయన కుమారుడి యొక్క కల్వరి బలియాగమే ఆయన మనతో చేసిన నిబంధన. ఆయన ఎప్పుడైతే చనిపోయాడో, కుమారుడు ఎప్పుడైతే కల్వరిలో బలియాగమయ్యాడో, ఇదిగో ఆ బలియాగాన్ని విశ్వసించిన నీతో నాతో ఆయన నిబంధన చేశాడు. అందుకోసమే ఈ ప్రపంచంలో రెండే రకాలైనటువంటి ప్రజలు ఉన్నారు. ఒకరు కామన్ పీపుల్, సాధారణమైన ప్రజలు, యేసయ్యను, యేసుక్రీస్తుని, యేసుక్రీస్తు యొక్క కల్వరి బలియాగాన్ని ఆయన ముగించబడినటువంటి కార్యాన్ని నమ్మనటువంటి వారు, the finished work of the finished work of salvation అంటే ముగించబడిన రక్షణ కార్యము ఏదైతే ఉందో, కల్వరి బలియాగము యొక్క కార్యం ఏదైతే ఉందో దానిని అంగీకరించని వారు ఒకరు. రెండో వర్గం ఎవరంటే కవనెంట్ పీపుల్, నిబంధన ప్రజలు, Common people and covenant people. ఈ యొక్క సమాజంలో రెండే వర్గాలు ఉన్నాయి. మనం ఏ వర్గానికి చెందిన వారు అంటే నిబంధన వర్గానికి చెందినవారు, కవనెంట్ పీపుల్. మనము నిబంధన ప్రజలము. కాబట్టి దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, తప్పుకోకుండా ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నీ నీ మంచి క్రియలను బట్టి కాదు, నీ దాన ధర్మాలను బట్టి కాదు, నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థనలను, యాచనలను, సమర్పణలను బట్టి కాదు, దేవుడు నీతో చేసిన నిబంధనను బట్టి ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడు, ఆ జలప్రళయాన్ని తగ్గించాడు. ఇక్కడ అంటాడు ఇశ్రాయేలీని జ్ఞాపకం చేసుకున్నాడు. ఇక్కడ అంటాడు రిమెంబర్డ్ his covenant. ఇస్రాయేలీలు మొరపెట్టినప్పుడు ఆయన నిబంధనను బట్టి వారిని జ్ఞాపకం చేసుకున్నాడు, దేవుడు వారికి మేలు చేశాడు. కాబట్టి నీకు నాకు ఆయన మేలు చేస్తాడు, తప్పకుండా ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకు అనంటే ఆయన కుమారుని యొక్క బలియాగాన్ని బట్టి ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఈ రోజున నీవు యేసుక్రీస్తు యొక్క బలియాగాన్ని నువ్వు నమ్మావా? ఆయన కల్వరి సిలువ యొద్దకు వచ్చి నీవు మోకరించావా? దేవుడు తప్పకుండా నీ యుద్ధాలన్నింటిలో దేవుడు నీకు విజయం ఇస్తాడు. నువ్వు చేసినటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో, నీవు ఆయన కొరకు చేసిన పరిచర్య ఏదైతే ఉందో, నీవు ఆయన కొరకు ఆ మరి ఆ విత్తినటువంటి విత్తనాలు ఏవైతే ఉన్నాయో, నువ్వు ఫినాన్షియల్గా కానీ నీ యొక్క నీవు నీవు పరిచర్య చేయటం ద్వారా కానీ ఏవైతే ప్రభు కొరకు చేసావో అవన్నిటిని బట్టి ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. సిలువ కార్యాన్ని బట్టి జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు చేసిన కార్యములను జ్ఞాపకం. అందుకోసం ఉంటాడు హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆరో అధ్యాయం పదో వచనంలో ఏమంటాడంటే, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. మన దేవుడు అన్యాయస్తుడు కాదు. నీ యొక్క కార్యములను జ్ఞాపకం చేసుకుంటాడు, నీ ప్రార్థనలను అంగీకరిస్తాడు, నీవు చేసేటటువంటి యాచనలను ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తప్పకుండా ఆయన కుమారుని యొక్క శిలువ కార్యాన్ని బట్టి నీకు ఆయన మేలు చేస్తాడు. చార్లెస్ స్పర్జన్ అనే దైవజనుడు ఒక మాట అంటాడు, నీవు అర్పించేటటువంటి ఆ యొక్క చిన్న అర్పణైనా కానివ్వండి, అది యథార్థతతో మరి నిజాయితీతో నీవు ప్రభువుకు అర్పించినట్లయితే ఒకవేళ ఆ అర్పణను ఈ భూలోకం మర్చిపోవచ్చు, కానీ పరలోకం ఎన్నడూ మర్చిపోదు అంటాడు చార్లెస్ స్పర్జన్ గారు. The poorest The poorest offering if given in sincerity will be remembered in heaven though it be forgotten on earth. ఒకవేళ ఈ భూలోకం మర్చిపోవచ్చు కానీ దేవుడు మర్చిపోడు. కాబట్టి ఇక్కడ అంటాడు, ఆయన ఆయన నీ నైవేద్యములన్నింటినీ ఆయన జ్ఞాపకం చేసుకుని గాక. నీ ప్రార్థనలను, నీ ఆరాధనను, నీవిచ్చిన అర్పణలను ఆయన అన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అసలైన అర్పణ ఏమిటి అని అంటే యేసుక్రీస్తు యొక్క కల్వరి బలియాగమే అసలైన అర్పణ. ఈ అర్పణలు, ఈ ఆఫరింగ్స్, ఈ యొక్క నైవేద్యములు, ఈ యొక్క దహన బలులు అన్నీ కూడా మనలను ఎక్కడికి తీసుకుని వెళుతున్నాయి, ఎటువైపు చూపిస్తున్నాయి అంటే క్రీస్తు యొక్క కల్వరి బలియాగం వైపు మనల్ని చూపిస్తున్నాయి. కాబట్టి నీ యొక్క పరిస్థితులన్నిటిలో నీకు సహాయం చేయటానికి నీ ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నీవు నీవు నేను చేయవలసింది ఏమిటంటే ఆయన కల్వరి వైపు మనం చూడటమే. ఓటమి పొందటం అనేది, మరి ఓడిపోవటం అనేది, ఇవన్నీ కూడా మానవ జీవితంలో సహజమే కావచ్చు. కానీ ఓడిపోయిన వాడిని నిలబెట్టగలిగినటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఆయన తప్పకుండా నీకు సహాయము చేస్తాడు. జాన్ కాల్విన్ అనే భక్తుడు అంటాడు, మన విశ్వాసుల యొక్క ప్రార్థనలు, విశ్వాసుల యొక్క అసంపూర్ణమైన క్రియలు, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు యొక్క విజ్ఞాపన ప్రార్థన ద్వారా అవన్నీ కూడా పరిశుద్ధపరచబడి దేవునికి ఆమోదయోగ్యంగా చేయబడతాయట. ఇంగ్లీషులో ఇలా అంటాడు, the prayers of faithful together with their imperfect works are sanctified by Christ intercession so that God remembers them as acceptable. అంటే దేవుడట వాటిని ఆమోదయోగ్యంగా మలుస్తున్నాడట, వాటిని అంగీకారయోగ్యంగా మలుస్తున్నాడు. కాబట్టి నువ్వు చేసేటటువంటి ప్రతి ప్రార్థనను దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఆమోదయోగ్యంగా మలచబడుతున్నాయి అనేది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ తర్వాత అంటాడు, నీ దహన బలులను ఆయన అంగీకరించునుగాక. దహన బలులు ఈ ఇశ్రాయేలీల యొక్క బలుల వ్యవస్థలో ఈ దహన బలికి ప్రత్యేకమైన, బాంట్ ఆఫరింగ్కి ప్రత్యేకమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇతర అర్పణలు కొంత యాజకుడు ఆయన తీసుకుంటాడు అర్పణలో, అదేవిధంగా కొంత అర్పించినటువంటి ఆ యొక్క ఎవరైతే మరి అర్పణలు అర్పించే వ్యక్తి ఉన్నాడో అతను తీసుకుంటాడు. కానీ పూర్తిగా దహించబడి అగ్ని మీద, దహన బలిపీఠం మీద పూర్తిగా దహించబడి దేవునికి అర్పణ చేరేటటువంటి అర్పణ ఏదైతే ఉంది, ఏదైనా ఉంది అని అంటే అది బాండ్ సాక్రిఫైస్, అది దహన బలి. అది పాక్షికంగా లేదు, పరిపూర్ణంగా దహించబడుతుంది. కాబట్టి ఆ యొక్క దహన బలి ఏం తెలియజేస్తుంది అని అంటే సంపూర్ణమైనటువంటి శుద్ధీకరించబడినటువంటి పరిశుద్ధ జీవితాన్ని, అదేవిధంగా సమర్పించుకున్న జీవితాన్ని, సంపూర్ణ సమర్పణను, అదేవిధంగా పరిపూర్ణమైనటువంటి పరిశుద్ధతను ఈ యొక్క మరి దా ఈ యొక్క దహన బలులు జ్ఞాపకం చేస్తుంది. అంటే ఈ దహన బలులు అంటే సంపూర్ణమైన సమర్పణ, పరిశుద్ధి శుద్ధీకరించబడినటువంటి జీవితం నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో, నువ్వు ఎప్పుడైతే సంపూర్ణంగా ప్రభుకి సమర్పించుకుంటావో, నీ జీవితం అంతా కూడా ఆ యొక్క క్రీస్తుకు ఎప్పుడైతే లోబడి ఉంటుందో దేవుడు తప్పకుండా నీ యొక్క ప్రార్థనలను ఆయన అంగీకరిస్తాడు. దేవుడు తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటాడు. ఈ దహన బలి ఏం జ్ఞాపకం చేస్తుందంటే తనను తాను పూర్తిగా సమర్పించుకున్న వ్యక్తిని సూచిస్తూ ఉంది. నీవు సంపూర్ణంగా సమర్పించుకున్నట్లయితే నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి అవిధేయతను, ప్రతి అక్రమాన్ని, ప్రతి తిరుగుబాటును, అంటే పాపము అనే దానికి ఇంకొక మీనింగ్ ఏమిటంటే తిరుగుబాటు. మన జీవితంలో ఉన్న ప్రతి తిరుగుబాటును ప్రభు దగ్గరికి తీసుకొచ్చినట్లయితే, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే దేవుడు నీ జీవితంలో ఉన్నటువంటి అవాంతరాలన్నీ కూడా తొలగిస్తాడు. నీవు నీవు పూర్తిగా దేవునికి సమర్పించుకోవాలి. నీ జీవితం పూర్తిగా దేవునికి అంకితం కావాలి. నీవు పూర్తిగా ఆయనకు లోబడాలి. ఇదిగో ఇక్కడ అంటాడు, నీ దహన బలులను ఆయన అంగీకరించునుగాక. నీ దహన బలులు ఏవైతే ఉన్నాయో, నీ పూర్తిగా సమర్పించుకున్న జీవితం ఏదైతే ఉందో దేవుడు దానిని గొప్పగా అంగీకరిస్తాడట. ఇక్కడ అదే చెప్తున్నాడు దైవజనుడు. మన అర్పణలు సమృద్ధిగా ఉండవచ్చు, ఖరీదైనవిగా ఉండవచ్చు, అద్భుతమైనవిగా ఉండవచ్చు, కానీ వాటిలో మన హృదయం లేకపోతే అవి దేవుని దగ్గరకు, దేవునికి ఎప్పటికీ ఆమోదయోగ్యంగా ఉండవు అంటాడు చార్లెస్ స్పర్జన్ అనే దైవజనుడు. Sacrifices may be abundant, costly and splendid, but unless the heart is in them. అంటే నీవు అర్పించే అర్పణలో నీ హృదయం లేకపోతే అవి ఎప్పటికీ కూడా దేవునికి ఆమోదయోగ్యంగా చేయబడవట. They will never be accepted with God. అవి ఎప్పటికీ కూడా అంగీకరించబడవు. నీ నీ యొక్క అర్పణలలో నీ హృదయము ఉండాలి అనేది దేవుని వాక్యం చెబుతున్నటువంటి మాట. అందువల్ల మన బాహ్యమైనటువంటి చర్య కాదు, అంతరంగికమైనటువంటి సమర్పణే దేవుని దగ్గర నుంచి మనము అనుగ్రహము పొందేటట్లుగా చేస్తుంది. కాబట్టి నీ అంతరంగంలో నీవు సమర్పణ కలిగి ఉన్నావా? నీవు సంపూర్ణంగా ప్రభుకి సమర్పించుకున్నావా? దేవుడు నీ దహన బలులను అంగీకరిస్తాడు. ఆయన నీ యొక్క నైవేద్యములన్నింటినీ ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. నీ మార్గములు వచ్చే ప్రతి సవాలును ఎదుర్కోవటానికి కావలసిన స్ట్రెంత్నిచ్చేటటువంటి వాడు దేవుడే. ఆయన స్ట్రెంగ్తన్ చేస్తాడట.
ఆయన మనలను ఎంపవర్ చేస్తాడు. ఆయన మనలను మనము వాటిని ఓవర్కమ్ చేయటానికి కావలసిన ఎబిలిటీని దేవుడు మనకిస్తాడు. ప్రియ సహోదరుడా, నీవు కల్వరి సిలువ యొద్దకు వచ్చావా? ప్రియ సహోదరి, నీవు కల్వరి సిలువ యొద్దకు వచ్చావా? దేవుడు తప్పకుండా నీ విషయాలన్నింటిలో ఈ రోజున నీవు దుఃఖించవచ్చు, ఈ రోజున నీవు రోదన చేయవచ్చు, ఈ రోజున నీవు ఒక ఏకాంత స్థలంలో నీవు కన్నీటితో వేదనతో మూలుగుతూ ఉండవచ్చు. కానీ దేవుడు నీకు విజయం ఇస్తాడు. ఎవరికి ఇయ్యనటువంటి గొప్ప విజయాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నీ ప్రభు వైపు చూడు, కల్వరి సిలువ వైపు చూడు. ఆయన నిన్ను అంగీకరిస్తున్నాడు. మనుషులు అంగీకరించకపోవచ్చు, యాక్సెప్ట్ చేయకపోవచ్చు, కానీ దేవుడే నిన్ను అంగీకరిస్తున్నాడు. నీ హృదయము ఆయనకి ఇచ్చినట్లయితే దేవుడు నిన్ను అంగీకరిస్తాడు, నిన్ను గొప్పగా ఉంచుతాడు. అన్ని విషయాల్లో ఆయన కొరకు సాక్షిగా నిలబడేటట్లు నిన్ను నన్ను మనలను చేయగలడు. మన హృదయములో సంపూర్ణమైన సమర్పణ కలిగినప్పుడు, బాహ్యమైన చర్యలు కాదు, అంతరంగికమైన సమర్పణే దేవుని దగ్గర నుంచి అనుగ్రహము పొందటానికి అది కారణమవుతుంది. కాబట్టి మరొకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. దేవుడు నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన నీ దహన బలులను అంగీకరిస్తాడు. దేవుడి మాటలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. ఈ సమయంలో నాయన ఈ బిడ్డలందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. నాయన, మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి మీకు వందనాలు. మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. మా అర్పణలను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుంటున్నారు. మా నైవేద్యములను జ్ఞాపకం చేసుకుంటున్నారు. ప్రభా మా దహన బలులను, ప్రభా సమర్పించబడిన మా హృదయాలను, మా అంతరంగాన్ని చూస్తున్నారు. ప్రభా మీ సహాయాన్ని బిడ్డలకు అందరికీ అనుగ్రహించండి. ఎవరైతే వేదనలో, దుఃఖములో, వాటమి గుండా పయనిస్తున్నారో ప్రతి ఒక్కరికి మీ సహాయాన్ని దయచేయండి. మీరు వారిని శక్తివంతులుగా చేయండి, ఎంపవర్ చేయండి, స్ట్రెంగ్తన్ చేయండి. బిడ్డలను ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి. గొప్ప కార్యాలు బిడ్డల పక్షంగా చేయండి. అందరూ కూడా ప్రభా ప్రతి ఒక్కరూ మీ కొరకు సాక్షులుగా ప్రభా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచమని వేడుకొనుచు మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరమతండ్రైన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం, సమాధానం మనకును కుటుంబాలకును బిడ్డలకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపించును గాక. Amen. God bless you.
దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే యెహోవా దేవుని పావన నామమును.